మంచిర్యాల నియోజకవర్గంలో ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు, డీసీపీ అధ్యక్షురాలు సురేఖ తమ నివాసం వద్ద స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా జెండా వందనం స్వీకరించారు. మంచిర్యాల, నస్పూర్ కలెక్టర్ కార్యాలయం, సిసిసి చౌరస్తాలలో పలు ఏరియాలలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలలో పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ స్వాతంత్ర పోరాటంలో అమరుల త్యాగాలను గుర్తు చేసుకున్నారు.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈ రాష్ట్రంలో ఏదైతే గడిచిన 10 సంవత్సరాల నుంచి నరకాసుర పాలన నడిచిందో దానికి చరమగీతం పాడి ఇందిరమ్మ రాజ్యాన్ని, ప్రజారాజ్యాన్ని ప్రజలు స్థాపించి ఈరోజు ప్రజలకు ఏవైతే అవసరాలు ఉన్నాయో అవసరాలు తీర్చే విధంగా కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలోని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ.
ఈ భారతదేశానికి స్వాతంత్రం రావడానికి ఎంతో మంది మహాత్ములు త్యాగ ఫలితంగానే మనం ఇవాళ స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటున్నాం. అందులో బాలగంగాధర్ తిలక్ గారు స్వరాజ్యమే నా జన్మ హక్కు అని చెప్పేసి నినదించారు. తర్వాత గాంధీజీ అహింస, సత్యాగ్రహం అనే ఆయుధాలతోని శాంతియుతంగా బ్రిటిష్ వాళ్ళని ఎల్లగొట్టి మన దేశానికి స్వాతంత్రం అనేది తీసుకురావడం జరిగింది. అయితే చాలామంది ఆ రోజు ఎవరైతే పనిచేశారో, ఈవెన్ సుభాష్ చంద్రబోస్ గారు కూడా మొదట్లో కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన తర్వాత.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.